ఓం గంగడపతేమ ఐం సరస్వత్యే నమ క్రీం క్రీం మహాకాళికాయ నమో నమ ద్రా దాత్రియాయ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ క్రీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరపుషాయ పరమాత్మనే శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరజ్యోతిషే నమో నమ ఓం నమ శివాయ శివాయ గు గురువే నమో నమ జయ గురుదాత్రియాయ నమ ఓం నమో భగతి మేధా దక్షిణామూర్త మహ్యం మేధాం ప్రజాం ప్రయచ్చ స్వాహ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి జై గురు దత్తాత్రే నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని నీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా గ్రహాలంతా కూడా మానవాళి మీద ఈ యొక్క గ్రహాల యొక్క సంచారం మేరకు ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా నవగ్రహాలనేవి ప్రధానంగా చూసుకుంటే ఖగోళ శాస్త్రంలో అత్యంత ప్రాముఖ్యత అనేది చెందుతుంది నవగ్రహాల యొక్క స్థితిగతి వాటి కలియిక యుతి అల్లా గ్రహాల యొక్క సంచారం మెరికి గోచార చక్రంలో అంతా కూడా మార్పులు జరగడం వల్ల ఈ యొక్క వివిధ ఫలితాలు అది రావడం జరుగుతుంది వేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశేషంగా చూసుకుంటే ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో భాగంగా రాహుకీర్తు యొక్క సంచారం ఏ రకంగా ఉంటుంది కూడా చూసుకుంటే ఈ యొక్క ఏప్రిల్ నుంచి వక్రగతిలో సంచారం చేస్తున్నారన్నమాట ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి వక్రగతి సంచారం జరుగుతుంది రాహుకీర్తులు అనేది ప్రధానంగా చూసుకుంటే ఛాయాగ్రహాలు ఛాయాగ్రహాలంతా కూడా ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తున్నాయనేది విశ్లేషణ చేసుకుంటే కనుక ప్రధానంగా మాయని క్రియేట్ చేస్తూ ఉంటాయన్నమాట ఒక మాయలాగా ఉంటుంది జీవితంలో మీకంతా కూడా అదృష్టయోగం సిద్ధిస్తుంది అనేది చెప్పేసి ఉంటుంది కానీ ఇక్కడ శ్రమ అధికంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఆ శ్రమతో పడిన సంపాదన పెరగడం అదృష్టం కలిసి రావడం కానీ ధనయోగం సిద్ధించడం కానీ మీక ఆకస్మిక ధన వ్యయాన్ని కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది రాహుకేతులు అనేది ఒక భ్రాంతిని కలిగించే గ్రహాలు ఒక ఛాయా ఛాయాగ్రహాలన్నమాట ఈ యొక్క వివిధ స్థానాల్లో గ్రహాల యొక్క స్థితిగతి ఉంటాయి జన్మజాతకం ప్రకారంగా గ్రహాలంతా కూడా రాహుగేతులు యొక్క స్థితిగతిని ఆధారపడి ఉంటాయి అన్నమాట ఈ యొక్క రాహుకేతులు ఏ యొక్క రాశిలో ఉంటాయో ఆ యొక్క రాశ్యాధిపతి యొక్క అనుగ్రహం మేరకంతా కూడా నడుచుకోవడం జరుగుతుంది ప్రధానంగా మేషరాశిలో రాహు ఉంటే కనుక ఈ యొక్క అంగారకుడు ఈ రకంగా ప్రవర్తిస్తారు రాహు కూడా అదే రకంగా ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది ప్రధానంగా రాహు కేతువులు అనేది ఆకస్మిక ధనలాభాన్ని విదేశీ మరియు ఇక్కడ చూసుకుంటే సముద్ర ప్రాంతంలో అంతా కూడా ఈ యొక్క స్థిర నివాసం ఉండే విధంగా ఇచ్చే గ్రహాలుగా అంటే తీర ప్రాంతాల్లో ప్రధానంగా సముద్ర తీర అంతా కూడా నివాసం ఇచ్చే విధంగా ఎడారి ప్రాంతంలో అంటే చూసుకుంటే మనకి దూర ప్రాంతంలో అంతా కూడా మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో కానీ ఈజిప్ట్ కంట్రీస్లో కానీ ఇటువంటి ఏడాది అంతా కూడా స్థిర నివాసం ఏర్పడుచుకొని ఇటువంటి మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో కానీ ఈ యొక్క ఆధారపడి జీవన విధానం చేసుకునే వాళ్ళకంతా కూడా రాహుకితలు కారణమవుతారు ప్రధానంగా చూసుకుంటే విదేశాల్లో స్థిరత్వం కావాలన్నా రాహుకితలు అనుగ్రహం కావాలి దాంతో పాటుగా దశమాధిపతి ద్వితీయాధిపతి పంచమాధిపతి నవమాధిపతి ఏకాదశ స్థానంలో శుభగ్రహాలు ఉండాలి ఇటువంటి ఫలితాలంతా కూడా రాహుగీత ఫలితాలంతా కూడా ఆకస్మిక ధన్ లాభం ఏ రకంగా ఇవ్వబోతున్నాయి అటే అంతేకాకుండా ఈ యొక్క ఆకస్మిక ధన్ లాభమే కాకుండా రాహుకేతులు కూడా ఈ యొక్క విపరీత రాజయోగాలు ఇచ్చే గ్రహంగా మారబోతున్నాయి ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రాహుకేతులు అంతా కూడా రాజయోగ కారణం మరియు ఇక్కడ భ్రాంతిని కలిగించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది భ్రమని కలిగించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది మనకి మానవాళికంతా కూడా పూర్వ జన్మలో చేసుకున్న కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేసే గ్రహంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ప్రభావం అంతా కూడా రాహుగతుల యొక్క సంచారం మేరకు ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి మేషాది రాశుల వాళ్ళకి ఈ యొక్క కంటెంట్ లో అంతా కూడా విశ్లేషణించడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా మీరు అమ్మవారి ఆరాధన దేవి కడ్గమల స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడా ప్రతనం చేసుకోవడం వల్ల శుక్రవారం రోజున ఈ యొక్క రాహు కాలంలో అంతా కూడా నిమ్మకాయ దీపాన్ని అంతా కూడా వెలిగించి అక్కడ కడ్గమల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల రాహుకాల దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది ప్రధానంగా జన్మజాతకంలో గనక కాల సర్ప దోషం గానీ ఉంటే గనక ఈ యొక్క రాహుకీతుల యొక్క స్తంభంలో అన్ని గ్రహాలు ఉంటాయి కనుక దాని కాల సర్పదోషం అని చెప్పేసి అంటారు ప్రధానంగా ఈ యొక్క కులింగ కాల సర్పదోషము తర్వాత కాళింది కాలసర్ప పద్మ దోషము పద్మకాల సర్పదోషం చాలా విశేషమైంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది నక్షత్ర బలిలో భాగంగా మూలా నక్షత్రము మరియు ఇక్కడ ఆశ్లేష నక్షత్రము మరియు ఇక్కడ చూసుకుంటే మక్కా నక్షత్రానికి అంతా కూడా శాంతి బలిలు అంతా కూడా ఇవ్వడం వల్ల నవరాగ శాంతి కార్యక్రమాలు ఆచరించడం సర్ప సంస్కారం చేసుకోవడం వల్ల నాగేంద్ర స్వామి ప్రతిష్టన ఆచరించడం ప్రతినించం కూడా మంగళవారం పూట ఆదివారం పూట గురువారం రోజున నాగేంద్ర స్వామి జోడినాగులు ఉన్న ప్రాంతం దగ్గర అంతా కూడా సర్పాలు ఉన్న దగ్గరంతా కూడా పూజన ఆచరించి పసుపు కుంకుమ గంధంతో అభిషేకం చేసుకుని చిమ్మిలిని నివేదన చేయడం వల్ల రాహుకేతు దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది సంతాన కారకుడు అవుతారు కూడా సర్ప దోషం నివారణకు కారణమవుతుంది ప్రధానంగా అమ్మవారి ఆరాధన దుర్గాదేవి ఆరాధన జగన్మాత ప్రీతికరంగా ఇక్కడ చూసుకుంటే దేవి కడ్గమల స్తోత్రాన్ని పట్టించం కూడా పత్నం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది విశేషంగా రాహుకేతు దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది మీ జాతకంలో కనుక రాహుకేతు మధ్యలో అంతా కూడా నవగ్రహాల స్థితిగతి స్తంభంలో ఉంటే గనక దాన్ని కాల అంటారు ప్రధానంగా కాల ఉండడం వల్ల ఆలస్య కళ్యాణం అవడం గాని ఏదైనా పని అనుకుంటే దాన్ని వాయిదా పడుతుండడం కానీ అన్ని విషయాల్లో కూడా ఆలస్యం అవుతూ ఉండడం కానీ వ్యాపారంలో మార్పులు జరక్క ఎక్కడ మొదలు పెట్టుకున్నామో అదే పొజిషన్లో ఉండడం కానీ పొజిషన్స్లో అంటే ఫైనాన్షియల్ స్టేటస్లో అంతా కూడా మార్పు లేకుండా ఉండడం ఇటువంటి ఎంత ఖర్చులంతా కూడా పెరిగిపోతూ ఉండడం అప్పుల బాధల్లో పడిపోవడం ఇదంతా కూడా రాహుకెత్తు దోషంగా చెప్పడం జరుగుతుంది సంతానం ఆలస్యంగా అవుతుండడం కొంతమందికి అయితే మిస్క్యారేజెస్ జరుగుతుంటాయి రాహుకెత్తి దోషం వల్ల అంతా కూడా పీసీడీ ప్రాబ్లమ్స్ కానీ హెల్త్ ఇష్యూస్ ఉండడం కానీ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రాహుకెత్ దోషం వల్ల అంతా కూడా ప్రతినిత్యం కూడా రాహుగేత దోష నివారణార్థం సర్ప ప్రతిష్ట చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు కాలసర్ప దోష నివారణార్థం అందరికి కూడా నక్షత్ర బలి కార్యక్రమాన్ని ఆచరించడం వల్ల విపరీత రాజ్యోగాన్ని సిద్ధిస్తుంది సత్సంతాన యోగం కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క రాహుగేత దోష నివారణార్థం ఎటువంటి యజ్ఞాధికారుచ్చరించాలి ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక లాభం ఆనందమైన జీవితం కలుగుతుంది అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది మిథున రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా ఆంగ్ల సంస్థ ఫలితాలంతా కూడా సంపూర్ణ ఫలితాలు చెప్తున్నాం రాహుగీత సంచారం వరకు ఎటువంటి ప్రభావం చూపిస్తుంది తెలుసుకోవడం జరుగుతుంది విశేషంగా చూసుకుంటే రాహుగీతలంతా కూడా ఛాయాగ్రహాలుగా చెప్పడం జరుగుతుంది విపరీత రాజయోగాన్ని ఇచ్చే విధంగా ధనయోగాలు ఇచ్చే విధంగా గ్రహాలంతా కూడా యోకరంగా మారబోతున్నాయి మిథున్ రాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే రాహుగీతలంతా కూడా అదృశ్య యోగాన్ని కలబడుతున్నాయి ప్రధానంగా చూసుకుంటే విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు విదేశంలో ప్రయాణం చేయడానికి ఆస్కారం ఉంటుంది ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఆగస్టు నుంచి నవంబర్ లోపల మీకు అంతా కూడా విపరీత రాజయోగంతో పాటు ఆకస్మిక్ ధన లాభం సిద్ధించడానికి ఆకస్మిక ధన వ్యయం కూడా శుభకర వ్యయం అంతా కూడా కలగడానికి ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా మెరుగ్గా ఉండడానికి ఆస్కారం ఉంటుంది బిందు వినోదంలో పాల్గొనడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి బృహస్పతి మార్పు వల్ల రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా మీరు అమ్మవారి ఆరాధన దేవి కట్కమాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం మానస దేవి ఆరాధన చేసుకోవడం మానస దేవి చరిత్ర కూడా ఆరాధన చేసుకోవడం వల్ల ఇటువంటి మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది అంటే ఇక్కడ చూసుకుంటే హస్తిక మహాముని చరిత్ర ఎవరైతే ప్రతినించం కూడా చదువుకుంటూ ఉంటారు మానస దేవి చరిత్ర కూడా చేయడం ప్రవచనలాగా వింటుండడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు కాల సర్ప దోష నివాహణాత్వం సర్పశాంతి హోమాదిగా మనం ఆచరించుకోవడం నాగేంద్ర స్వామి ప్రతిష్టంతా కూడా రావి చెట్టు దగ్గర ప్రదక్షిణ చేసుకోవడం వల్ల మీకంతా కూడా మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా చూసుకుంటే రావి చెట్టు దగ్గర షష్ఠి తిథి రోజు కానీ ప్రతినిత్యం కూడా గురువారము మరియు బుధవారం సోమవారం పూటైనా కానీ శుక్రవారం పూటైనా కానీ మంగళవారం పూటైనా కానీ మీరు ప్రతినించం కూడా నాగులకంతా కూడా నాగులు ఉన్న ప్రాంతం దగ్గర దేవతార్చన పూజ అంతా కూడా ఆచరించుకోవడం చిమ్మిలిని నివేదన చేయడం వల్ల రాహుకేతు దోష నివారణ కలుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా అమ్మవారి ఆరాధన చేయడం అమ్మవారి దేవాలయంలో అభిషేకాది కార్యక్రమాలు ఆచరించడం అమ్మవారికి వస్త్రాన్ని సమర్పించడం వల్ల జగన్మాతకి ప్రేతికరంగా ఎవరైతే శుక్రవారం రోజున మంగళవారం రోజున అమ్మవారి కుంకుమార్చన చేయించి అభిషేకం చేయించి అమ్మవారికి అంతా కూడా నూతన వస్త్రాలు సమర్పిస్తూ ఉంటారు అక్కడ దీర్ఘ సుమంగళయోగం చూపించడానికి ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది రెండు వేల ఇరవై ఆరు ఫలితాలలో భాగంగా మీకంతా కూడా రాహుకేతుడు బృహస్పతి అనుగ్రహం వల్ల సప్తమాధిపతి పంచమాధిపతి అనుగ్రహం వల్ల మీకంతా కూడా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ శనిశ్వరుడు కూడా యువకరిగా మారుతున్నాడు కావున మీకంతా కూడా విపరీత రాజ్యోగం అంతా కూడా ద్వితీయార్థంలో ఆగస్ట్ నుంచి నవంబర్ లోపల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది సినీ రంగంలో వాళ్ళకి విశేషంగా మంచి ఫలితాలు పొందడానికి విదేశంలో మంచి ఫలితాలంతా కూడా సిద్ధించడానికి సినీ రంగంలో వాళ్ళకి మంచి ఆఫర్ సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా మంచి క్యారెక్టర్స్ లభించడానికి మంచి నూతన కాంటాక్ట్స్ అంతా కూడా సైన్ చేయడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే